Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, సోమాలియా వాళ్ళు ఇండియన్ షిప్ను ఒకటి హైజాక్ చేశారు. మరి ఎందుకు ఈ హైజాక్ చేశారు? మరి ఏం జరగచ్చు అంటారు సార్?
ఇక మనం మొన్న కూడా 2-3 సార్లు మన ఛానల్లో హుతీ రెబల్స్ ఎలాగా షిప్పుల మీద అటాక్ చేస్తున్నారు ఇవన్నీ చెప్పుకున్నాము. ఇప్పుడు సోమాలియాలో మన భారతీయులు 15 మంది ప్రయాణిస్తున్న షిప్పు, అది లైబీరియన్ జెండాతో ఉంది. MV LICA అనే షిప్పు దాని పేరు, అది నార్ఫోక్ అని అంటారు. ఆ షిప్పుని హైజాక్ చేశారు మామూలుగా సోమాలియా. ఇప్పుడు దానికోసం మన ఇండియన్ వార్షిప్ INS Chennai దాని పేరు, యుద్ధనౌక ఇప్పుడు దాని దగ్గరికి వెళ్తుంది. ఫ్లైట్లో కూడా ఒక ఫ్లైట్ కూడా దాని మీద ఎగురుతూ నిఘా పెట్టింది. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళని ఏమన్నా చేయాలంటేమో 15 మంది బందీలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం. అందువల్ల ఇప్పుడు సోమాలియా వాళ్ళ పైరేట్ చేతిలో ఉన్న షిప్ని ఎలా విడిపించాలి, మన ఇండియన్స్ని ఎలా సేఫ్గా తీసుకురావాలనేది ఇప్పుడు మన దేశ ప్రభుత్వం ముందున్న కర్తవ్యం. అందుకనే జాగ్రత్తగా డీల్ చేస్తుంది. ఎందుకంటే సోమాలియా వాళ్ళు వెరీ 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 అన్పాపులర్ ఈ విషయంలో, అంటే నోటోరియస్ అంటారు, నోటోరియస్ అనమాట. హైజాక్ చేయడంలో ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు ఎప్పుడో 90s నుంచి కూడా వాళ్ళు విపరీతంగా హైజాక్లు చాలా పాపులర్. అది దాని మీద మన సినిమాలు కూడా వచ్చాయి, 2-3 సినిమాలు వచ్చాయి. సో సమ్ పేరు ఏది మర్చిపోయినా, క్యాప్టెన్ పేరుతో వస్తుంది, నేను కూడా చూశాను అది, చాలా బాగుంటుంది. సో ఇలా ఈ స్థాయిలో ఎందుకు చేస్తారు సోమాలియాలో అనుకున్నప్పుడు, సోమాలియా దగ్గర Gulf of Aden, Guardful Channel, Somalia Sea అంటే ఇండియన్ ఓషన్ దగ్గరతో ఉంటుందన్నమాట ఇవన్నీ. ఇక్కడ దాదాపు 30,000 నౌకలు ప్రయాణిస్తుంటాయి సంవత్సరానికి. సో అందువల్ల వాళ్ళకి అందుబాటులో ఉందన్నమాట ఇది. అయితే సోమాలియాలో వాళ్ళు వెరీ నోటోరియస్ పైరేట్స్ వాళ్ళు. వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా కొంతమందిది వెరీ వెరీ లగ్జరియస్గా ఉంటుంది. అంటే దీంట్లో వచ్చే మల్టీ బిలియన్ డాలర్స్ వాళ్ళు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చాలా రెమ్యునరేషన్ చాలా, అంటే దాని ఏమంటారు, హైజాక్ చేసి బందీలుగా పట్టుకొని తమకి డబ్బు ర్యాన్సమ్ అంటారు. ఆ ర్యాన్సమ్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట, మిలియన్ డాలర్స్లో అడుగుతారు. ఆ షిప్పులో ఇంక మనుషుల్ని కాపాడుకోవడానికి గవర్నమెంట్స్ పే చేస్తుంటాయి. అలాగా అసలు ఎందుకు సోమాలియా వాళ్ళు చేస్తారన్నప్పుడు కొన్ని కారణాలు చూస్తే, సోమాలియా దేశం అనేది 90s నుంచి కూడా 91లో వాళ్ళ దేశంలో ఉన్న గవర్నమెంట్ని కూలదోసి ఇథియోపియా గవర్నమెంట్ అటాక్ చేయడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సివిల్ వార్ లాంటిది జరుగుతుంది. అందుకని సోమాలియాని ఫెయిల్డ్ స్టేట్ అని కూడా పిలుస్తారనమాట. సో ఆ తర్వాత 2006లో కూడా ఇథియోపియా సోమాలియా మీద అటాక్ చేసింది. అందువల్ల నిరంతరం సోమాలియాలో ఒక ఘర్షణ వాతావరణం ఉంటుందన్నమాట. దీని నుంచి క్రైమ్ అనేది పెరుగుతూ వచ్చింది. లాలెస్నెస్ ఎప్పుడైతే ఉంటుందో ఈ లాలెస్నెస్లో నుంచి క్రైమ్ పెరుగుతుంది. చట్టం అనేది పనిచేసే పరిస్థితి లేనప్పుడు ఎక్కడైనా మనం ఎక్కువగా క్రైమ్ ఎందుకు జరగదు? చట్టానికి భయపడి జరగదు. చట్టం కానీ లేదనుకో క్రైమ్ ఇక్కడ ఎక్కడైనా క్రైమ్ పెరిగిపోతుంది. రెండోది పావర్టీ. సోమాలియా పూర్ కంట్రీస్లో చాలా అధ్వానంగామైన పరిస్థితులు ఉంటాయి. అక్కడ మనం ఆ సినిమా చూసినా కూడా చాలా బక్కబక్కగా సన్నగా ఉంటారు వాళ్ళు. సో అంత పేదరికం ఉంటుంది. అందువల్ల పేదరికం డబ్బులు ఇస్తూ ఉంటే ఏ పనన్నా చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. దొంగతనం కావచ్చు, అటాక్ కావచ్చు. నేను కాంగోలో ఆ మధ్య కొంతకాలం ఉన్నా, నేను ఆ కాంగోలో కూడా చాలా పావర్టీ తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు కూడా అంతే, కిడ్నాపులు చేసుకెళ్తారు ఇండియన్స్ని. దూరంగా వెళ్ళి మన దగ్గర ఉన్న డబ్బులు కానీ లేదా మన కార్డు ఉంటే ఏటీఎంలో కార్డు తీసుకొని మళ్ళీ పంపిస్తారు. దాన్ని కిడ్నాప్ అని పేరు పెట్టారు వాళ్ళు. కిడ్నాప్ని అంటే త్వరగా తీసుకెళ్ళి త్వరగా వదిలేస్తారు నీ దగ్గర డబ్బు తీసుకొని. అక్కడ చాలాసార్లు పోలీసులే కిడ్నాప్ చేస్తారు. ఎందుకంటే నేనున్నప్పుడు పోలీసులకి $30 ఎంత వచ్చేది పర్ మంత్. అది వాళ్ళకి హౌసింగ్ కూడా రాదు, ఇంటి రెంట్కి కూడా రాదు, సరిపోదు వాళ్ళకి. ఒక్కొక్కరికి 5 మంది భార్యలు, 4 భార్యలు, 10 మంది పిల్లలు అలా ఉంటారు అక్కడ. సో అందువల్ల వాళ్ళు అప్పుడప్పుడు ఒకసారి మేము ఫస్ట్ రెండో రోజు మా ఒక వ్యాన్లో వెళ్తుంటే ఆ వ్యాన్ ఆగిపోతే ఒక 50 మంది వచ్చారు తోయడానికి. నేనేమనుకున్నా అంటే భలే పాపం ఇక్కడ ప్రజలకి మంచి ఇది ఉందిరా అనుకుంటే చూసినా ప్రతి ఒక్కరు డబ్బు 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 అని అడుగుతున్నారు. వాళ్ళని ఎవరు పిలవలేదు. ఒక 50 మంది వచ్చి తోసి అందరూ డబ్బులు అడుగుతున్నారు. సో తలా కొంచెం పంచారు మా వాళ్ళు. అలా ఉంటుందన్నమాట ఆ పరిస్థితి, అంత పేదరికం. అట్లాగే ఫ్రిడ్జ్ అనుకో, ఫ్రిడ్జ్ రిపేర్ అనుకో, 50 మంది వస్తారు, నేను చేస్తాను నేను చేస్తాను. వాడికి ఆ 50 మందిలో ఒక్కడికి కూడా ఫ్రిడ్జ్ రిపేర్ వచ్చి ఉండదు, అయినా నాకు వచ్చని వస్తారు. ఎందుకంటే పేదరికం అది. వాళ్ళు 12 గంటలు పని చేస్తే వాళ్ళకి వచ్చే జీతం ఎట్లా ఉంటుందంటే ఒక బ్రెడ్ ఒక కోక్ ఇంతే అది వస్తుంది అంతే. ఆ 12 గంటల పనికి ఆ 12 గంటలు పని చేస్తారు. పోనీ వచ్చింది వాడు దాచుకుంటాడా? దాచుకోడు. వాడికి 10,000 ఇచ్చినా ఈరోజు ఈవినింగ్కి ఖర్చు పెట్టేస్తారు. ఇటువంటి పరిస్థితి చాలా ఆఫ్రికన్ దేశాల్లో ఉండదు. సోమాలియా పరిస్థితి కూడా అదే. మూడోది, ఈ సోమాలియా దగ్గర ఉన్న ఈ గల్ఫ్ ఆఫ్ ఏడెన్ వీటిలో ఫిష్ చాలా ఎక్కువ ఉంటుంది.
అది కూడా చాలా మంచి ఫిష్ అనమాట. అందుకని ఇంటర్నేషనల్గా ఇల్లీగల్ ఫిషింగ్ అక్కడ ఎక్కువ జరుగుతుంది. ఈ ఇల్లీగల్ ఫిషింగ్ పైగా వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో పట్టుకుంటారు. అందువల్ల లోకల్ ఫిషర్మ్యాన్ ఉంటారు కదా, సోమాలియా చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళకి ఫిష్ దొరకకుండా పోవడం, వీళ్ళ లైవ్లీహుడ్ ధ్వంసం అయిపోవడం, ఆ సముద్రం అంతా ఆ ఏరియాలో కలుషితం అయిపోవడం, ఎందుకంటే అంత డంప్ అంతా అక్కడే వేసేస్తారు వీళ్ళు. దీనివల్ల కూడా వాళ్ళకి వీళ్ళ మీద కోపం ఉంది, ఫారిన్ వాళ్ళ మీద. అందుకని వాళ్ళకి ఇంక వేరే లైవ్లీహుడ్, వీళ్ళ లైవ్లీహుడ్ పోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఈ షిప్పుల మీదకి అటాక్ చేయడం అనేది వాళ్ళు కూడా మొదలుపెట్టారు. మూడోది, ఇది లూక్రేటివ్గా ఉంది, ఎందుకంటే ఒక్క షిప్పుని పట్టుకుంటే ఒక 5-6 ఏళ్ళు బతికేయచ్చు, అంత డబ్బులు వస్తూ ఉంది. దానివల్ల స్మాల్ స్మాల్ విలేజెస్ స్వరూపమే మారిపోయిందంట అక్కడ. సముద్రం దగ్గర ఉన్న విలేజెస్ అవన్నీ కూడా రిచ్గా అయిపోయినాయంట. ఎందుకంటే ఆ డబ్బులు తెచ్చి వీళ్ళు ఇక్కడే ఖర్చు పెడతారు, సరుకులు కొంటారు, అన్నీ కొంటారు. కాబట్టి షాపులు పెరిగిపోవడం, దానివల్ల ఇండ్లు కట్టుకోవడం, ఇలాగా ఒక రిచ్ అనేది ఒక ఎకనామీ అక్కడ డెవలప్ అయింది. ఈ హైజాక్ ఎకనామీ అని చెప్పొచ్చు దాన్ని.
ఓకే.
దాని తర్వాత జియో పొలిటికల్ అడ్వాంటేజ్ అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంది, వీళ్ళకి అనుగుణంగా ఉంది, దగ్గరగా ఉంది, అటాక్ చేయడం ఈజీగా ఉంది, ఎక్కువ షిప్పులు పోతుంటాయి కాబట్టి దేని మీదనా దాని మీద అటాక్ చేయొచ్చు. తర్వాత ల్యాక్ ఆఫ్ ఇంటర్నేషనల్ రెస్పాన్స్ కానీ ఇది లేదు. అయితే ఈ మధ్య కాలంలో ఏం చేశారంటే ఓషన్ కమాండ్ అనేది ఒకటి డెవలప్ చేశారు, కంబైన్డ్ టాస్క్ ఫోర్స్ 150 దేశాలతో కలిసి. దీనివల్ల కొద్దిగా కంట్రోల్ అయ్యారు. ఈ మధ్య నిజానికి గత 5-6 ఏళ్లలో ఎక్కువ జరగలేదు. అందువల్ల ఏం చేశారంటే ఓషన్ హై రిస్క్ ఏరియా అని ఒకటి ఉండేది, దాన్ని లిమిట్ ఎత్తేసారు మొన్ననే, హై రిస్క్ ఏరియా కాదన్నట్టుగా, ఎందుకంటే తగ్గిపోయిందిలే అన్నట్టుగా ఎత్తేసిన తర్వాత ఇది జరిగింది మన ఇండియన్స్ది. ఇప్పుడు మామూలుగా ఈ హైజాక్ చేసే వాళ్ళల్లో 3 రకాలు ఉంటారు. ఒకరు అంటే ఆ టీంలో 3 రకాల కాంబినేషన్ ఉంటుంది. లోకల్ ఫిషర్మెన్, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు ఆ టీంలో, ఎందుకంటే వాళ్ళకి ఆ సముద్రం మీద కంట్రోల్ ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఎప్పుడు అలలు వస్తాయి, ఎప్పుడు ఇది, అవన్నీ తెలుసు వాళ్ళకి. రెండోది ఎక్స్ మిలీషియా వాళ్ళు, మిలిటరీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఆర్మీలలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే గన్స్తో ఎట్లా చేయాలి అవన్నీ. ఎక్కువగా ఆర్పీజీలు అంటారు. ఆర్పీజీలు అంటే రాకెట్ ప్రొఫైల్డ్ గన్స్. భయపెట్టడానికి ఫస్ట్ వాటిని వదులుతారు, రాకెట్లు వచ్చి పడతాయి అన్నమాట, ఆ గ్రెనేడ్లు వచ్చి పడతాయి షిప్ మీద, ఒక భయభ్రాంతం చేస్తారు ఫస్ట్. దాని తర్వాత టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు GPS వాడడానికి ఇవన్నీ. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ స్కిప్స్ అంటారు, ఒక స్పీడ్ బోట్ లాంటివి, ఆ స్కిప్స్లో వెళ్తారు.
ముందు ర్యాకెట్ లాంచర్తో దెబ్బ కొడతారు. దెబ్బ కొట్టే వాళ్ళు భయభ్రాంతం ఏం జరుగుతుంది అనేది ఆ షిప్లో ఉన్న సిబ్బంది తేరుకునే లోపలే షిప్ దగ్గరికి వీళ్ళు వెళ్ళిపోయి చిన్న రోప్ ల్యాడర్స్ ఉంటాయి నిచ్చెనలు, వాటిని వేసి కొక్కీకి వేసి కట్టి వీళ్ళు ఎక్కేస్తారు. పైకి ఎక్కి ఇంకా గన్ పాయింట్లో వాళ్ళని ఇచ్చేస్తారు. అక్కడి నుంచి వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేస్తే దాని నుంచి మిగతా బ్యాచ్ వెళ్తారు. వీళ్ళకి దగ్గరలో వాళ్ళ షిప్ ఒకటి పెట్టుకుంటారు, వీళ్ళు పిలిచినప్పుడు వాళ్ళని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళడానికి. దీని తర్వాత వాళ్ళని ఎప్పుడైతే ఇచ్చేసి ఆ బ్యాంక్, ఈ షిప్కి సంబంధించిన బ్యాంకు లేకపోతే ఓనర్స్ వాళ్ళతో డీల్ అయినాక నెగోషియేటర్ ఎక్కడో ఉంటాడు టౌన్లో, వాడు హైఫై ఇంగ్లీష్ వచ్చినోడు ఉంటాడు అనమాట, వాడు నెగోషియేట్ చేస్తాడు. సో ఇది వీళ్ళ మోడస్ ఆపరండి. సో ఇప్పుడు మన షిప్పుని చేశారు, మనమేమో ఆల్రెడీ యుద్ధ విమానం ఒకటి, యుద్ధ నౌక ఒకటి, రెండు వెళ్ళాయి. మరి ఎప్పుడు రక్షిస్తారనేది చూడాలి.
Okay sir, thank you so much sir.
Thanks.